చూసుకున్నట్లయితే telangana లో వారు పుట్టుకతోనే దివ్యాంగులు అయినా కూడా వైకల్యం శాపమని ఏనాడు కూడా అనుకోలేదు. అందరిలా నడవలేకపోతున్నామని కూడా వారు ఎప్పుడూ బాధపడలేదు. అయితే ఆత్మవిశ్వాసంతో జీవితంలో ఎన్నో సవాళ్లను అధిగమించారు. రెండేళ్ల క్రితం వివాహ బంధంతో ఒక్కటయ్యారు కూడా. ఒకరికొకరు తోడుగా కాలం వెల్లదీస్తూ ఉన్నారు. సాఫీగా సాగుతున్న వీరి జీవితంలో అనుకోని సంఘటన ఎదురైంది. భార్యకు ప్రమాదవశాత్తు కాలు విరగటంతో పూర్తిగా పూర్తిగా మంచానికే పరిమితమైంది. ఎవరిపై ఆధారపడకుండా జీవనం సాగించిన వీరు ఇప్పుడు దాతల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా చూసుకుంటే ఇద్దరు దివ్యాంగులు, ఇద్దరికి సంబంధించి కూడా దివ్యాంగ పెన్షన్లు వస్తూ ఉన్నాయి. ఇద్దరికి సంబంధించి దివ్యాంగ పెన్షన్లు అయితే వస్తూ ఉన్నాయి. అయితే దివ్యాంగ పెన్షన్లు అనేవి వచ్చే నాలుగు వేలు నాలుగు వేలు అనేది వారికి అయితే సరిపోవట్లేదు అనమాట. ఎందుకంటే మొత్తం పూర్తిగా మంచానికి అయితే పరిమితమై ఉండడం వల్ల వారికి ఎక్కడా సరిపోవట్లేదు. సో అందువల్ల దాతలు ఆదుకోవాలని చెప్పేసి కోరుతూ ఉన్నారు. అదేవిధంగా ముఖ్యంగా ఎవరైతే ఈ aasara pension మనకి తీసుకుంటున్నారో దివ్యాంగులు, వారందరికీ ఆ నాలుగు వేలు అయితే సరిపోవట్లేదని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట. సో అందుకే వీడియో చేయడం అయితే జరిగింది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.